సాధారణంగా మన శరీరంలో 5 నుంచి 6 లీటర్ల రక్తం ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. కానీ మనం డొనేషన్ చేసేది మాత్రం కేవలం ఒక 350 ml మాత్రమే. అంటే మన దగ్గర 500 ఉంటే 35 రూపాయలు ఇచ్చినంత మాత్రాన మనం పేదవాళ్ళం అవ్వం. అలాగే మనం ఇచ్చిన బ్లడ్ కూడా మీరు వద్దన్నా అవునన్నా కాదన్నా ప్రతి 3 నెలలకి, ప్రతి 3 నెలలకి మన బాడీలో పాత సెల్స్ చనిపోతాయి, కొత్త సెల్స్ పుడతాయి. పాత సెల్స్ చనిపోతాయి, కొత్త సెల్స్ పుడతాయి. ఇక్కడ ఆ సెల్స్ చనిపోయి వ్యర్థమయ్యే బదులు ఎవరికైనా దానం చేస్తే దానికి అర్థం పరమార్థం కలుగుతుంది. అదే రక్తదానం. మన వ్యర్థాన్ని కూడా పక్కన వాడికి ఇవ్వకపోతే మన జీవితం వ్యర్థం. అదేవిధంగా మనం రక్తదానం చేయడం ద్వారా క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గుతుంది, హార్ట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం తగ్గుతుంది. అన్నిటికన్నా పాతది పోయి కొత్తది ఏది వచ్చినా కూడా మనిషికి ఆనందమే. ఆ విధానంలో పాత బ్లడ్ పోయి కొత్త బ్లడ్ రావడం వల్ల మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం, చాలా ఉత్సాహంగా ఉంటాం. అన్నిటికన్నా ఈ సృష్టిలో ప్రాణాన్ని కాపాడేది పైనున్న బ్రహ్మ మన తలరాతను రాస్తాడు, కిందనున్న అమ్మ మన నవమాసాలు మోస్తుంది. కానీ ఆ బ్రహ్మ తలరాతని, తల్లి కడుపు కోతని ఈ సృష్టిలో ఆపగలిగేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం రక్తదాతలు మాత్రమే, కేవలం రక్తదాతలు మాత్రమే. అలాంటి రక్తదాత స్థానంలో ప్రతి ఒక్క యువత భాగస్వాములు అవ్వాలని. ఎందుకంటే ఈ దేశానికి 140 కోట్ల జనాభా ఉంటే 70 కోట్ల స్త్రీలు, వాళ్ళందరూ కూడా జెనెటికల్గా HB percentage, haemoglobin తక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఎవరు కూడా బ్లడ్ ఇవ్వడానికి పెద్దగా అర్హులు అవ్వడం పోవడం మన దురదృష్టకరం. మిగతా వాళ్ళలో వృద్ధాప్యానికి దగ్గరగా ఉన్న వాళ్ళు కొన్ని కోట్ల మంది, అలాగే ఇవ్వాలన్న ఆశ ఉన్న అనారోగ్యం ఉండడం వల్ల కొన్ని కోట్ల మంది పక్కకు తీసేస్తే చాలా తక్కువ మంది మాత్రమే బ్లడ్ ఇవ్వడానికి అర్హులు. దానిలో ప్రధానమైన భూమిక పోషించేది ఎప్పుడూ కూడా